Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, T D P M L A Kolikapudi Srinivasa Rao గారు మరొక వివాదంలో చిక్కుకున్నారు సార్. అంటే ఆయన ఆగడాలు తట్టుకోలేక ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు, అది కూడా వీడియో రికార్డ్ చేసి. అయితే అతను బతికాడు, హాస్పిటల్ చికిత్స కూడా తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయిపోతుంది. అటు కొలికపూడి శ్రీనివాసరావు పైన తీవ్రమైన విమర్శలు అయితే వస్తున్నాయి. అయితే మొదటి నుంచి కూడా ఈయన వివాదాల్లో చిక్కుకోవడం, పార్టీకి వ్యతిరేకంగా కామెంట్స్, పనులు చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాం. మరి పార్టీ ఇప్పుడు ఏమంటుంది, మరి ఏ ఏం జరిగింది సార్ ఇష్యూలో?
యా కొలికపూడి శ్రీనివాసం ముందు నుంచి కూడా ఆయన వివాదాస్పద వ్యక్తి. గతంలో కూడా ఆయన బీజేపీ నాయకుడిని లైవ్లో చెప్పుతో కొట్టాడు. దాని తర్వాత ఆర్జీవి తలకు కోటి రూపాయలు ప్రకటించాడు, ఆర్జీవి తల తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని. ఇలాగా గతంలో కూడా అనేక ఇది ఉంది. ఆయన అప్పటికి ఎమ్మెల్యే కాదు, ఏం కాదు, ఓన్లీ స్పోక్స్ పర్సన్. ఆయనకేమంటే గట్టిగా మాట్లాడే నేచర్ ఉండద్ది, దళితుడు కావడం దీనివల్ల ఆయనకి మైలేజ్ వచ్చింది. రెండోది, ఇలాంటి డేరింగ్గా ఉండి ప్రత్యర్థుల్ని బి వైసీపీ వాళ్ళని తిట్టడం అనేది బాగా కలిసి వచ్చింది. దాంతో ఆయనకి తిరువూరుకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అక్కడ తిరువూరు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఆయన వైసీపీ వాళ్ళని పక్కన పెడితే తెలుగుదేశానికి సంబంధించిన అనేక మందితో ఆయన రచ్చ చేస్తున్నాడు. రెండోది, అనేక మందిని వేధింపులకు గురి చేస్తున్నాడని గతంలో కూడా ఆయన మీద ఇవి వచ్చింది. చిట్యాల సర్పంచ్ శ్రీనివాసులు ఆయన భార్యను వేధిస్తే ఆయన భార్య ఆత్మహత్య పురుగుల మందు తాగింది. అప్పుడు అది పెద్ద ఇష్యూ అయింది. దాని తర్వాత ఏ కొండూరు మండలం గోపాలపురంలో ఒక రహదారి విషయమై గిరిజన ఫ్యామిలీస్ మధ్య గొడవ వస్తే ఈయన వెళ్ళి అక్కడ భూక్యా కృష్ణ చెట్టి అనే భార్యాభర్తల మీద చేసుకుని భూక్యా కృష్ణను కొట్టాడు. దాంతో ఆమె ఆ కృష్ణ భార్య చెంటి అని ఆమె ఆమె పురుగుల మందు తాగింది, ఆత్మహత్య ప్రయత్నం చేసింది. అట్లాగే ఆయన నోటి దురుసు కూడా ఆయనకి గట్టిగా ఉంది. సో ఆయన నేను నా సొంత డబ్బులతో కాలువలు దూస్తే ఇక్కడ కుక్కల్లాగా వీళ్ళకి విశ్వాసం లేదు అని ఆయన అనడంతో అప్పుడు తెలుగుదేశం వాళ్ళంతా ధర్నాలు కూడా చేశారు ఆయనకు వ్యతిరేకంగా. ఇప్పటివరకు ఈయన రెండు సార్లు తెలుగుదేశం క్రమశిక్షణ సంఘం ఎదుట కూడా హాజరవ్వాల్సి వచ్చింది. చంద్రబాబు సీరియస్గానే ఇన్ని వార్నింగ్లు ఇచ్చినా కూడా మారకపోతే చివరికి క్రమశిక్షణ సంఘం డిసిప్లినరీ కమిటీ కొనకళ్ళ నారాయణ, ఈయన మామూలుగా ఆర్టీసీ చైర్మన్, ఈ క్రమశిక్షణ సంఘానికి అధ్యక్షుడు కూడా, ఈయన ఆధ్వర్యంలో ఈయన మీద క్రమశిక్షణ సంఘం విచారించింది. కానీ ఈయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈయన్ని సస్పెండ్ చేయడం కావచ్చు, పార్టీలో నుంచి సీరియస్ నిర్ణయాలు ఏవి తీసుకోలేదు. మామూలుగానే చంద్రబాబు నాంచుతూ ఉంటాడు చాలా విషయాలని ఆయనకు పేరుంది. ఈ విషయంలో కూడా అదే జరిగింది. ఇప్పుడు అది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి నిన్న డేవిడ్ అనే ఒక దళిత తెలుగుదేశం కార్యకర్త, అతను ఒక సెల్ఫీ వీడియో తీశాడు. దాదాపు ఐదు నిమిషాల పైన ఆ వీడియోలో అబ్బాయి చెప్పుకుంటూ వచ్చాడు. ఫస్ట్ తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబుకి, లోకేష్కి, పవన్ తర్వాత కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్కి నమస్కారాలు చెప్పాడు. నేను సిన్సియర్ కార్యకర్తను సార్, నేను ఎప్పటి నుంచో పనిచేస్తున్నాను, నేను పేదవాడిని, నేను దళితుడిని, మా అమ్మ కూలికి పోయి సంపాదించాలి, నేను కూలికి పోయి సంపాదించాలి, అప్పుడే మాకు లైవ్లీహుడ్ ఉంటుంది. ఆ డబ్బులతోనే నేను తెలుగుదేశానికి ఖర్చు పెట్టుకుంటూ పనిచేశాను. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నాను, టీడీపీ యాప్లో కూడా నేను చాలా గట్టిగా ఉన్నాను. గత ఐదేళ్లలో వైసీపీ అక్రమాలకి, అరాచకాలకి నేను గురయ్యి చాలా ఇబ్బందులు పడ్డాను. మన ప్రభుత్వం వచ్చింది కానీ ఆనందపడితే ఈ కొలికపూడి శ్రీనివాసు గతంలో నేను ఆయన మీద పోస్టులు కొన్ని పెట్టాను నెగిటివ్గా అని చెప్పి నా మీద కక్ష కట్టి ఆయన అనేక మంది తెలుగుదేశం నాయకుల్ని నా మీదకి ఎగదోలి నన్ను కొట్టిస్తా ఉన్నాడు, నన్ను అరెస్ట్ చేయాలని పోలీసుల్ని ఎగదోలుతున్నాడు, నా ప్రాణహాని కూడా ఉందని కొంతమంది చెప్తున్నారు, నా మీద ఇలా పగబట్టాడు. ఈరోజు నిన్న నిన్న ఈరోజు అంతా కూడా పోలీసులు నా కోసం తిరుగుతున్నట్టుగా చెప్తున్నారు. సో నేను లేకపోతే మా అమ్మ చనిపోతుంది, ఎందుకంటే మా అమ్మకి నేను ఒకడే కొడుకు. ఇలాగా ఆయన బాధపడి నేను ఎంతో చేశాను సార్, అతను తెలుగుదేశం నాయకులను కూడా అనేక మందిని ఇబ్బందులకు గురి చేస్తున్నాను, నన్ను ఒకడే కదని ఆ పేర్లంతా కూడా చదివాడు. అట్లాగే తనను బాధ పెట్టుతున్న తెలుగుదేశం వాళ్ళ పేర్లంతా కూడా చదివాడు. సో తనను కొట్టమని కూడా ఎవరైనా పురమాయిస్తున్నారు అవన్నీ చెప్పాడు. సో నేను ఈ బాధలు పడలేకుండా ఉన్నాను, నేను పాయిజన్ తాగి చనిపోతున్నాను సార్ అని ఆయన వీడియో కట్ చేశాడు. దాని తర్వాత తెలిసింది ఏంటంటే అతను పురుగుల మందు తాగేశాడు. బట్ వాళ్ళ బంధువులు తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. అతని కండిషన్ అయితే సీరియస్గా ఉందని చెప్తున్నారు. ఇదొక్కసారిగా మళ్ళీ వైరల్ అయింది. అంటే మనకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎమ్మెల్యేల అరాచకాలు అనేవి బాగా పెరుగుతున్నాయని తెలుగుదేశానికి సంబంధించిన ఈనాడు జ్యోతిని విపరీతంగా రాస్తున్నారు. ఎక్కడికక్కడ అరాచకాలు పెరిగిపోయినాయి. అంటే నేను చాలాసార్లు చెప్తుంటాను, ఏ పార్టీకి కూడా ఇవాళ ఒక పార్టీకి ఇంకో పార్టీకి తేడా లేదు. అన్ని పార్టీలు వీళ్ళే ఉంటారు. మళ్ళీ గెలవగానే ఇక్కడ నుంచి అటు జంప్ అవుతారు, మళ్ళీ వాళ్ళు ఓడిపోతే ఇటు జంప్ అవుతారు, వీళ్ళే ఉంటారు. పాలసీలో కానీ ఐడియాలజీలో కానీ పేరుకి తేడాలు ఉన్నప్పుడు కూడా ఎసెన్స్లో అందరి ఐడియాలజీలు ఇవాళ ఆల్ పొలిటికల్ పార్టీస్ ఐడియాలజీ ఒకటే, అదే అధికారం. అధికారం కోసం ఏమైనా చేయొచ్చు. మామూలుగా గాంధీ అన్న ఫిలాసఫీలో ఏంటంటే మనం చేరుకునే మార్గం వెళ్ళే చేరుకునే గమ్యం వెళ్ళే మార్గం రెండు కూడా పర్ఫెక్ట్ ఉండాలి. మార్గము బాగుండాలి, గమ్యము బాగుండాలి, ఉన్నతంగా ఉండాలి అనేది గాంధీ అన్న ఫిలాసఫీ. కమ్యూనిస్టులు ఏం చెప్తారంటే గోల్ మంచిదైతే మార్గం ఏదైనా ఓకే, గోల్ ఏ రూట్లో అయినా గోల్ చేరుకోవడం అనేది ఇంపార్టెంట్. మన్ గోల్ మంచిదిగా ఉండాలి తప్ప మార్గాలు ఏవైనా ఒకటే అనేది కమ్యూనిస్టుల సిద్ధాంతం. ఇవాళ రాజకీయ నాయకుల సిద్ధాంతం గోలు బాగుండాల్సిన అవసరం లేదు, మార్గం కూడా బాగుండాల్సిన అవసరం లేదు. గోల్ అంటే మన గో మనం బాగా మన గోలే, మన అధికారము, మన డబ్బు, మన పరపతి, ఇదే గోలు. దీన్ని రీచ్ అవడానికి ఏమన్నా చేయొచ్చు.
అన్కాన్స్టిట్యూషనల్గా వెళ్ళొచ్చు, చంపేయచ్చు మనుషుల్ని, ఇతరులను అబద్ధాలు ప్రచారం చేయొచ్చు, ఎంత నీచానికన్నా దిగజారొచ్చు, తప్పేం లేదు అన్న ఇది వచ్చింది.
ఉమ్.
ఇది కేవలం రాజకీయ రంగంకే కాదు, మొత్తం పౌర సమాజంలో కూడా వ్యక్తుల ఇది కూడా ఇదే వచ్చింది. వ్యక్తులకి అందరికీ వాళ్ళ గోల్ ఏంటంటే డబ్బు సంపాదించడం, more more money more happiness అన్న ఒక దీంట్లోకి మొత్తం సమాజమే వెళ్ళిపోయింది కాబట్టి రాజకీయాల్లో కూడా అదే ప్రవేశించింది.
ఓకే.
అందువల్ల ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇవే వినిపిస్తూ ఉంటాయి. అందుకని ఏదో సామెత ఉంది, తాజా వార్తల కోసం పాత పేపర్లు చదవండి అని. సో ఇప్పుడు మనం పాత పేపర్లు చదివితే ఏముంటుంది, ఇప్పుడు అదే ఉంటుంది, ఏమీ తేడా లేదు. గతంలో వైసీపీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తప్ప కింది స్థాయిలో ఏమీ లేదు. అదే ఎమ్మెల్యేలు, అదే వా నాయకులు, వాళ్ళు మళ్ళీ డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల్ని, కార్యకర్తలను ఇబ్బందులు పెడుతున్నారు. అప్పుడు జగన్ పరిపాలనలో కార్యకర్తలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా కార్యకర్తలు అంతే ఇబ్బంది పడుతున్నారు. కార్యకర్తలు పనిచే చేసుకోవాలి. ఎలాంటి కార్యకర్తలు ముఖ్యంగా డేవిడ్ లాంటి పేద కార్యకర్తలు కష్టపడతారు, వాళ్ళకు ఏదో ఒక కారణంతో వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తారు. కానీ అధికారం వచ్చినాక మళ్ళీ వీళ్ళే బాధితులుగా ఉన్నారు. ఒక్క డేవిడ్దే కాదు ఇది, చాలామంది ఈ కూటమిలో కార్యకర్తలు పోస్టులు పెడుతున్నారు, వాపోతున్నారు. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ల దగ్గర సార్ మాకు ఇబ్బందులు ఉన్నాయి, మీ పర్సనల్ నెంబర్ ఏంటి సార్, మేము చెప్పుకోవాలి, మేము ఎవరితో చెప్పుకోవాలి సార్ అని వాపోతూ ఉన్న పోస్టులు కూడా బాగా పెరిగాయి. అదే జరిగింది గతంలో కూడా, జగన్ ప్రభుత్వంలో అదే జరిగింది. జగన్ ఇప్పుడు పదవి పోయినాక ఆయన కార్యకర్తలు అవన్నీ గుర్తొస్తున్నారు. కానీ ఐదేళ్లలో కార్యకర్తలు కాదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కింది స్థాయి నాయకులు ఎవరికి కూడా జగన్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. తన పరిస్థితి చెప్పుకోవడానికి ఇవ్వలేదు, నా వల్లనే మీరు అందరూ గెలిచారన్న ధోరణి మనకు అక్కడ కనిపిస్తుంది. సో ఇలాంటి దానివల్లనే ఇలాంటి నాయకులు చలామణి అవుతుంటారు. వీళ్ళ మీద సీరియస్గా చంద్రబాబు చర్య తీసుకోలేడు. ఎందుకంటే చర్య తీసుకుంటే రెబల్స్గా మారుతారు, ఇబ్బందులు అవుతాయి.
ఉమ్.
కాబట్టి ఏదో క్రమశిక్షణ అని అదో డ్రామా ఆడుతూ గడపాలి టైం. అది వాళ్ళకి తెలుసు, కొలికపూడి లాంటి వాళ్ళకి తెలుసు. వీళ్ళేం మనం